ఉగాది నుండి ఐదు సంవత్సరాల వరకు ఈ ఐదు రాశుల వారికి రాజయోగమే పట్టబోతుంది. వీరు పట్టిందల్లా బంగారమే. దీనిలో మీ రాశి ఉందేమో చూసుకుందాం. ఈ రాశుల వారికి గత కొద్ది సంవత్సరాలుగా ఉన్న బాధలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలగబోతున్నాయి. మరి ఆ రాశుల వారెవరో తెలుసుకుందామా? ముందుగా కర్కటక రాశి. ఈ రాశి వారు పుట్టినప్పటి నుంచి మంచి స్థితిలో ఉన్నా సరే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇక మంచి స్థితిలో ఉండబోతున్నారు. ఈ ఐదు సంవత్సరాలలో ఈ రాశి వారు చాలా లగ్జరీగా జీవితాన్ని గడుపుతారని చెప్పాలి. వీరి జీవితం కీర్తి ప్రతిష్టలు ధనంతో నిండి ఉంటుంది. వీరికి వచ్చే అవకాశాలు కూడా అలాగే ఉంటాయి. ప్రతి అవకాశాన్ని కూడా సరైన సమయంలో వినియోగించుకొని సక్సెస్ ను అందిపుచ్చుకుంటారు. ఇక తరువాత రాశి వారు వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ధనం సంపాదించడానికి laxmi devi కటాక్షం పుష్కలంగా ఉంటుంది. వీరి జాతకం ఏ విధంగా ఉండబోతుందంటే ఏది పట్టుకున్నా బంగారమే అన్నట్టు ఉంటుంది. laxmi devi వీరి వెంటే ఉంటుంది. ఏ పని చేసినా విజయవంతమవుతుంది. ఈ రాశివారు ఏదైనా చేయాలని సంకల్పిస్తే అది చేసే వరకు వదిలిపెట్టరు. ఇక తరువాత రాశి వృషభ రాశి. ఈ రాశివారు చాలా మంచితనంతో ఉంటారు. ఈ రాశి వారికి ఆరాధ్య దేవత శుక్రుడు. ఈ రాశి వారికి ధనం సంపాదించే మార్గాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే గనక వీరికి తిరుగులేదనే చెప్పాలి. సమయాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగినట్టయితే వీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. ఇక తర్వాత రాశి సింహరాశి. ఈ సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. గ్రహాలకు అధిపతైన సూర్యుడు ఈ రాశి వారికి రాజయోగాన్ని కల్పించబోతున్నాడు. పన్నెండు రాశులలో శక్తివంతమైన రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఒక దారి కనిపిస్తే చాలు, ఆ దారిని పట్టుకుని ఎంత దూరమైనా వెళ్ళగలిగే సామర్థ్యం వీరిలో ఉంటుంది. అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. కాస్త ప్రోత్సాహం లభిస్తే వీరు వెనకడుగు వేయకుండా విజయాలను సాధిస్తారు. ఈ రాశివారు ఏ పని చేసినా సక్సెస్ అవుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.